ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
తాటికల్లులో అనేక ఔషధ గుణాలు, శరీరానికి అవసరమైన అనేక రకాల పోషకాలు ఉన్నాయని చెబుతున్నారు. తగిన మోతాదులో సేవిస్తే ఇది ఆరోగ్యానికి మేలు చేస్తుందని, అంతేకాకుండా కొన్ని రకాల రోగాలు కూడా నయం చేస్తాయని నిపుణులు చెబుతున్నారు. తాటికల్లుపై జాతీయ పోషక ఆహార సంస్థ పరిశోధన చేసి ఇందులో అనేక రకాల పోషక విలువలు ఉన్నాయని గుర్తించినట్లు చెబుతున్నారు. ఇందులో వాస్తవాలు ఎంత ఉన్నా ఆ వృక్షం ప్రసాదించే కళ్ళు మాత్రం ఆరోగ్యానికి మేలు చేస్తుందని పరిశోధనలో తేలింది. గ్రామాలలో తాటికల్లును దివ్య ఔషధంగా చెబుతారు. ఇందులో సమృద్ధిగా ఖనిజ లవణాలు, విటమిన్లు ఉండడంతో ఊబకాయం, మధుమేహం నియంత్రణలో ఉంటుందని, రోగ నిరోధక శక్తి పెరుగుతుందని కూడా నిపుణులు చెబుతున్నారు. మన పూర్వీకులు చెప్పినట్లు తాటికల్లు కల్పవృక్షమే. తాటికల్లు మధురమైన దివ్య ఔషధం కూడా. స్వర్గలోకంలో అమృతం ఏ విధంగా ఉంటుందో భూలోకంలో కళ్ళు అదే విధంగా ఉంటుందని చెబుతారు. కలియుగంలో మాత్రం తాటికల్లు అమృత పానీయంగా నిలిచిపోయింది. ఇది ఇలా ఉండగా ప్రస్తుతం కలికాలం వచ్చేసింది. డబ్బు సంపాదననే ధ్యేయంగా కొంతమంది అమృతం లాంటి కళ్ళులో విషం కలుపుతూ మానవ ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నారని ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలోని నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి మండలం పరిధిలోని లట్టుపల్లి గ్రామంలో ఆ గ్రామానికి చెందిన ఓ వ్యక్తి కళ్ళు తాగడానికి వచ్చి కళ్ళు తాగుతూ అందులో కట్లపాము రావడంతో కంగు తిన్నాడట. దీంతో గ్రామస్తులు కోపంతో కళ్ళు దుకాణాన్ని సైతం ధ్వంసం చేశారు. కళ్ళు దుకాణంలో కళ్ళు సీసా కొని 2 గంటలకు వేయడంతో 2 గుటకలు వేయడంతో నోటికాడికి రావడంతో దాన్ని ఉమ్మి వేయడంతో అందులో నుంచి సుమారు 6 ఇంచుల కట్లపాము పడడంతో గ్రామస్తులందరూ ఆగ్రహానికి గురయ్యారు. ఇదేమిటని కళ్ళు దుకాణ యజమానిని ప్రశ్నించగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడట. డబ్బు సంపాదనే ధ్యేయంగా కల్తీ కళ్ళును తయారు చేసి ప్రజలతో జీవితాలను నాశనం చేస్తున్నారని, ఇటువంటి వారిపై సంబంధించిన శాఖ అధికారులు గట్టి చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.